అది కూడా ట్యాబ్లెట్లేనా?
మీకు కనిపిస్తుందో లేదో, ఓం గం గం గణాధిపతి నమః. మిత్రమా, మీకు ఈ మూలిక కనిపిస్తుందా లేదో చూసుకోండి ఒకసారి. దూరంగా ఉంది. ఇది కంపలో ఉన్నది. ఇదిగో ఇదిగో ఇది శంకు పుష్పం. ఈ శంకు పుష్పం అనేది మన మొగతనాలకు కానీ, లేకపోతే ఏదన్నా కడుపులో ఏదన్నా కొన్ని కొన్ని జబ్బులకు కానీ, లేదంటే ఇంట్లో నరదిష్టి ఉన్నా కానీ వాటికి ఉపయోగపడుద్ది మిత్రమా ఈ శంకు పుష్పం. ఇది నాలుగు విధాలుగా పనిచేస్తుంది అన్నమాట. ఈ శంకు పుష్పం అనేది ఆ విధంగా ఉంటుంది, చెప్తా వినండి. ఈ శంకు పుష్పము పుష్పాలన్నీ కోసి ఒక పది గ్రాములు కోసి పది గ్రాములు పది గ్రాములు ఏం చేయాలంటే మీరు చెప్తున్నా, ఓ పది గ్రాములు వచ్చేసి ఈ పూలన్నీ కోసి ఎండబెట్టండి ఫస్ట్. తర్వాత దీనిని తేనెతో బాగా మర్దన చేయాలి. ఎలా అంటే శిలాజిత్తు భస్మం, శిలాజిత్తు భస్మము ప్లస్ తేనె ప్లస్ ఈ పూల భస్మం, ఈ మూడు మన బఠానీ గింజ సైజులో గోళీలు కట్టుకోవాలి. గోళీలు కట్టుకొని ఆ గోళీ వేసుకుంటే కొంతవరకు మీకు మగతనం అనేది ఏర్పడుద్ది మిత్రమా. అలాగే ఈ శంకు చెట్టు వచ్చేసి ఇదిగో ఇక్కడ ఉంది చూడు గుబురు. ఈ గుబురు ఇది ఇళ్ళల్లో వేసుకుంటే నరదిష్టి, దుష్ట ప్రయోగాలు కానీ, నరదిష్టి కానీ ఇలాంటి చిన్న చిన్న భూతగ్రహాలు పేతగ్రహాలు తొలగిపోతాయి. అదొకటి. నెక్స్ట్ ఇదే మెడిసిన్ ఈ ఆకు సమూలం తీసుకొని ఈ ఆకును మొత్తం అంటే పువ్వు కానీ కాడ కానీ మొత్తం తీసుకొని ఇదే భాగాన్ని బాగా భస్మం చేసి ఆ భస్మంలో మనము వేరే పదార్థం ఒకటి కలుపుకొని, అది యూట్యూబ్లో చెప్పకూడదు, వేరే పదార్థం కలుపుకొని మనము వాడితే కూడా మనకు అన్ని విధాలుగా సేఫ్ ఉంటుంది మిత్రమా. ఆ విధంగా మీరు ముందుకు పోవచ్చు. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.